ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సహోదరులకు, నన్ను అభిమానించే ముస్లిం మిత్రులకు, దళిత బంధువులకు, నా ఫాలోవర్స్కి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రవీణ్ పగడాల అన్న అనుమానాస్పద మరణం గురించి కొన్ని రోజులుగా విశ్రాంతి లేకుండా ఎంతోమంది నిజానిజాలు బయటికి రావాలని కొట్లాడుతున్న విషయం మీకు తెలుసు. వారిలో నేను కూడా ఒకటిగా ఉన్నాను. అజయ్ బాబును చంపుతామని ఫేస్బుక్ వేదికగా, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నాకు వార్నింగ్లు ఇస్తున్నారు. హమారా ప్రసాద్ డైరెక్ట్గా నెక్స్ట్ మా టార్గెట్ నువ్వే అని మెసేజ్ చేశాడు ఫేస్బుక్లో. అది అందరూ చూశారు. భారతీయ జనతా పార్టీ నాయకులు వాళ్ళ అఫీషియల్ పేజెస్లో నెక్స్ట్ చచ్చేది అజయ్ బాబే అనుకుంటూ మెసేజ్లు పెడుతున్నారు. ఇక నా ఫోన్ అయితే రోజుకు కనీసం ఒక 1000 ఫోన్ కాల్స్, అందులో సగానికి సగం బెదిరింపు కాల్స్. ఎంత భయంకరంగా, ఎంత వల్గర్గా మాట్లాడుతున్నారు అంటే నోటితో నేను చెప్పలేను. హిందూ మతోన్మాదుల ఛానల్స్లో అయితే ప్రత్యేకమైనటువంటి డిబేట్స్ పెట్టి వాటి కామెంట్స్లో నెక్స్ట్ నన్ను లేపేయాలని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. ఇక ఆంధ్ర నుంచి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ నేను మాట్లాడుతున్నందుకు నా మీద కేసులు నమోదు చేస్తామని, నా అంతు చూస్తామని రాజేష్ మహాసేన, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నాడు. అతను చాలా మంది వెల్విషర్స్ కావచ్చు, నాతో పాటు చదువుకుని ఇప్పుడు అడ్వకేట్స్గా కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాదులు కావచ్చు, నన్ను ప్రేమించేవారు కావచ్చు, నా కుటుంబ సభ్యులు కావచ్చు, ఈ విషయమై ఖమ్మం జిల్లా సిపి గారికి కంప్లైంట్ చేయమని ఒత్తిడి చేస్తున్నారు. ఇన్ని రోజులు భరించాను, అరిసే కుక్కలు కరవవులే అని చెప్పి ఊరుకున్నాను. అయితే నన్ను మాత్రమే కాదు, నా భార్యని, నా బిడ్డల్ని కూడా టార్గెట్ చేస్తున్నట్లుగా వాళ్ళు మాట్లాడుతుంటే మనసు కష్టం అనిపిస్తా ఉంది. రేపు మధ్యాహ్నం 12 గంటల సమయంలో commissioner of police Khammam CP గారి దగ్గర నేను నా ప్రాణానికి హాని ఉంది అని రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు నన్ను ఎలా బెదిరిస్తున్నారో పూర్తి ఆధారాలతో సిపి గారికి కంప్లైంట్ చేయడానికి వస్తున్నాను. ఖమ్మం కమిషనర్ ఆఫ్ పోలీస్ సిపి గారి ఆఫీస్ దగ్గరికి సిపి గారిని కలిసి కంప్లైంట్ చేయడానికి న్యాయవాదులతో కలిసి నా అనుచరులతో నేను అక్కడికి వస్తున్నాను. రేపు మధ్యాహ్నం 12 గంటలకి ఈ ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల్లో నన్ను ప్రేమించే వారు ఎవరైనా ఉంటే, దైవజనులు కావచ్చు, సంఘబిడ్డలు కావచ్చు, నన్ను అభిమానించే వారు ఎవరైనా అందుబాటులో ఉన్నవారు రేపు మధ్యాహ్నం 12 గంటలకల్లా ఖమ్మం సిపి ఆఫీస్ దగ్గరికి చేరుకోండి. అలాగే ప్రవీణ్ పగడాల అన్న హత్య గురించి, అనుమానాస్పదమైనటువంటి మరణం గురించి ఎన్నో అనుమానాలు ఉన్నాయి. వాటి గురించి మాట్లాడుతూ ఉంటే నీకు నోటీసులు పంపిస్తాం, నిన్ను అరెస్ట్ చేస్తామని చెప్పి ఆంధ్ర ప్రాంతం నుంచి కొంతమంది పోలీసులు నన్ను బెదిరిస్తూ ఉన్నారు. వీటి గురించినటువంటి వివరాలు కూడా రేపు నేను విలేకరులతో ప్రెస్ మీట్లో మాట్లాడాలనుకుంటున్నాను. నోటి మాటతోనే కాదు, నాకు కష్టం వచ్చినప్పుడు మీరు అందరూ ఉంటారు అన్న ధైర్యం, నా ప్రాణానికి ప్రమాదం ఉంది అంటే తప్పకుండా మీరు నన్ను ఆదుకుంటారు అన్న నమ్మకం, వీటన్నిటితో పాటుగా యేసుక్రీస్తు ప్రభు నా ముందు వెనక ఉన్నారు అన్న నమ్మకంతో నేను వెళ్తున్నాను. చావడానికి నాకు భయం ఉండదండి. ఈ రోజు చనిపోతే రేపటికి రెండు అని నమ్మే వ్యక్తిని. చావంటే భయం ఉండదు, బ్రతుకంటే ఆశ ఉండదు. కానీ నాకు చిన్నపిల్లలు ఉన్నారు, 5 సంవత్సరాల పాప, సంవత్సరంన్నర బాబు. రేపు నాకు ఏదన్నా జరిగితే నా పిల్లల పరిస్థితి ఏంటో కూడా ఒకసారి మీరు ఆలోచించండి. ముందు జాగ్రత్తగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ చేయడానికి నేను వెళుతున్నాను. తప్పకుండా నన్ను ప్రేమించేవారు రేపు ఖమ్మం పట్టణానికి రండి, సిపి ఆఫీస్లో మనం వెళ్ళి కలుద్దాం. దయచేసి నాకెవరు కాల్ చేయొద్దు, ఎందుకంటే ఒక్క నిమిషం వ్యవధిలోనే 60-70 కాల్స్ వస్తున్నటువంటి పరిస్థితి. ఒక్క కాలు కట్ అయితే మరొక కాల్, ఒక్క కాల్ కట్ అయితే మరొక కాల్. వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. 9000688955 ఇది నా నంబరు. 9000688955 ఇది నా నంబరు. వచ్చేవారు వాట్సాప్లో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు నేను మీకు పంపిస్తాను. రేపు మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఖమ్మం సిపి ఆఫీస్ దగ్గర మనం కలుద్దాం, కంప్లైంట్ చేద్దాం. ఫర్దర్గా ఏం చేయాలి, ప్రవీణ్ అన్న కేసులో ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయం గురించి డిస్కస్ చేద్దాం. మీ అందరికీ ఇది నా ప్రేమపూర్వక ఆహ్వానంగా భావించండి. అన్ని రకాలుగా నాకు అండగా నిలబడతారని, ఈ కష్టకాలంలో నాతో మీరు ఉంటారు అని నమ్ముతూ మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను మీ అజయ్ బాబు.